మీడియా సోదరులకు ధన్యవాదాలు తెలియజేస్తూ మరి గడిచిన ఐదేళ్లుగా మరి అధికార పార్టీలో ఉన్న అవినీతి అన్ని వెలికి తీయడం జరిగింది అదేవిధంగా ప్రతిపక్ష నేతలు మా అందరూ కూడా అండగా ఉండటం జరిగింది మేమందరం కూడా మీకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ మరి వాళ్ళు రెండు వేల ఇరవై నాలుగులో మరి ఎలక్షన్స్ కూడా అయిపోయినాయి మరి కౌంటింగ్ కూడా పూర్తిగా అయిపోయింది పల్నాడు జిల్లాలో ఒక ఎంపీ సీటు ఏడు అసెంబ్లీ సీట్లు కూడా గెలిచాము ఇదంతా కూడా నారా చంద్రబాబు నాయుడు గారు నారా లోకేష్ బాబు గారి మరి కష్టం వల్ల మేము గెలవటం జరిగింది పంతొమ్మిది ఎనభై మూడులో ఏ విధంగా అయితే తెలుగుదేశం పార్టీ గెలిచిందో అదే విధంగా రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ మేము గెలవడం జరిగింది పూర్తిగా మేమందరం కూడా మరి ప్రజల కోసం ప్రజల కొరకు ఈ రాష్ట్రాన్ని బాగు చేసుకోవడానికి ఈ వైసీపీ గూండాల నుంచి ఈ రాష్ట్రాన్ని రక్షించుకోవడానికి మరి అవినీతి దుర్మార్గం నుంచి బయటపడేయడానికి మేమందరం కూడా పోరాటం చేశాము మా కష్టం ఫలించింది మరి ప్రజలు మాకు అండగా ఉన్నారు మమ్మల్ని గెలిపించారు మరొకసారి ప్రజలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము అదేవిధంగా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ఓటర్లందరూ కూడా చాలా మంచివాళ్ళు వాళ్ళకి ఎప్పుడు ఏది అవసరం వద్దో అప్పుడు ఆ పార్టీని గెలిపించుకుంటారు మరి ఒక్కసారి ప్లీజ్ అనేక నినాదంతో ఆ జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించి అందరూ కూడా ఐదేళ్ళు కష్టాలు పడ్డారు మరి ఇవన్నీ కూడా భరించి ఐదేళ్ళు గడిచిపోయినాయి ప్రజలందరూ కూడా ఒక్కసారి వాళ్ళకున్న కసి కోపాన్ని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద చూపించడం జరిగింది అందువల్ల ఇది ప్రజా విజయం తప్పనిసరిగా ఈ విజయం మొత్తం కూడా నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు అంకితం చేయాలని చెప్పి నేను మీడియా ముఖం తెలియజేస్తున్నాను